తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది కలిపారు అని చెప్పి ఒక అసత్య ప్రచారం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష లడ్డులని జంతువుల కొవ్వుతో తయారు చేసి అయోధ్యకు పంపించారని చెప్పి నాలుగు అడుగులు ఇంకా ముందుకేసి దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ రోజు నానా యాగీ చేసి అసలు జంతువుల కొవ్వు పంది కొవ్వు లేదంటే ఆ మనుషుల కొవ్వు ఈ మనుషుల కొవ్వు అని చెప్పి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు కొన్ని మీడియా సంస్థలు ఈరోజు వాళ్ళు నిజంగా కడుపుకి అన్నం తింటే ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి ఎందుకంటే మొన్నటిదాకా జంతువులు కోవన్నారు ఇప్పుడేమో మీరే సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్టు అది కూడా మీరు నియమించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మనుషులుగానే అధికారులుగా నియమించుకున్నటువంటి ఆ సిట్టు అది జంతువులు కొవ్వు అసలు దానికి సంబంధమే లేదు అదేదో కల్తీ నెయ్యి అని చెప్పి అది నెయ్యే కాదు పామాయిలు కెమికల్ కలిపిన ద్రవం అని కొద్దిసేపు ఇది కూడా దుష్ప్రచారమే ఎందుకంటే అసలు కల్తీ నెయ్యే కాదు అది అవకాశమే లేదు రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు అంతకుముందు ఆ బోలేబాబా డైరీకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిన అదే బాబా డైరీ తర్వాత కూడా సప్లై చేసింది మరి భోలేబాబా డైరీ మొన్న కల్తీకి పాల్పడితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా కల్తీకి పాల్పడే ఉండాలి సో అప్పుడు అదే పామాయిల్ అదే కెమికల్ కలిపిన ద్రవంతోనే లడ్డూలు తయారు చేసి ఉండాలి సో నిన్న సిట్టు ఛార్జ్ షీట్ వేసింది ఫైనల్ ఛార్జ్ షీట్ ఆరు వందల పేజీలతో ఆ ఫైనల్ ఛార్జ్ షీట్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇరవై కోట్ల శ్రీవారి లడ్డూలు తయారు చేశారని చెప్పి ఏదైతే దీంట్లో ఇక్కడ అరవై లక్షల కిలోలు నెయ్యి సరఫరా చేశారని చెప్పి రాసి టీటీడీకి రెండు వందల కోట్ల కోట్లు నష్టం వచ్చింది కల్తీ అని తెలిసి అనుమతించిన అధికారులు పామాయల్లో రసాయనాలు కలిపి కల్తీ తయారు చేశారనే నిగ్గు తేల్చారని రాశారు ఢిల్లీలోని మలేషియా పామాయిల్ దిగుమతిదారు నుంచి హర్ష ఫ్రెష్ డైరీ పేరుతో పామాయిల్ ఈ హర్ష ఫ్రెష్ డైరీ ఎవరు బోలే బాబా పేరు మార్చితే హర్ష ఫ్రెష్ డైరీ బోలే బాబా అన్న హర్ష ఫ్రెష్ డైరీ అన్న ఒకటే మరి దీనికి చంద్రబాబు నాయుడు గారి హయంలోనే కదా అంకురార్పణ జరిగింది చేసే పాపాలన్నీ మీరు చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద నెట్టేటటువంటి కార్యక్రమం కాకేంటి అసలు ఈ అధికారులే సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలుసు కదా మామూలు శ్రేష్ట త్రిపాఠి కాదు ఈయన సర్వశ్రేష్ఠ త్రిపాఠి అలానే గోపినాథ్ జెట్టి వీళ్ళతో ఉన్నటువంటి సిట్టు అంటే వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి కలిసిందని ఇవ్వాలి కదా రిపోర్టు ఇవ్వకపోతే కుదరదు ఎందుకు ఆల్రెడీ జంతువులు కో అన్నారు అది పోయింది సరే అన్న జనాల్లోకి ఎక్కించాలి అందుకని వాళ్ళకి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ నియమించుకొని ఏదో కలవపోయినా జంతువులు కో కలిసేసింది అని ఎట్ట ప్రచారం చేశారు ఇప్పుడు కల్తీనే కలవపోయినా కలిసేసిందని ప్రచారంతో దాన్ని ఏదో ఒకటి చూపించేసి ఇది మొత్తం నిందితులుగా అంట కొంతమంది ముప్పై ముప్పై ఆరు మంది పెట్టారు దీంట్లో ఎవరు పొలిటికల్ లీడర్లు అయితే ఎవరు పొలిటికల్కి సంబంధం అయితే ఎవరు ఉండరు అందరు ఉద్యోగస్తులు లేదంటే వారికి సంబంధించిన డైరీ విశా అదే ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ ఎల్లో వీళ్ళు చిన్న అప్పన్న గురించి రాశారు కదా ఏది బోరేబాబా డైరీ దానికి సంబంధించి రాస్తూ ఈ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న డైరీల ప్రతినిధులతో బేరసారాలు ఎవరు పిఏగా చేశాడు ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కదా నెల నెల శాలరీ ఇస్తుంది మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిఏ అని రాయాలి కదా ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గర పనిచేసి తర్వాత వెళ్ళి టీవీ ఫైవ్లో పనిచేస్తే ఆంధ్రజ్యోతి కింద రాతారా టీవీ ఫైవ్ కింద రాతారా ప్రజెంట్ ఏంటో చేస్తుంటే దాని కింద రాస్తారు కదా వేమిరెడ్డి నెలలా శాలరీ వెళ్తుంటే వేమిరెడ్డి పిఏ అవుతాడు సుబ్బారెడ్డి గారు పిఏ అవుతాడు అప్పన్న ఇక్కడ కూడా రా దుష్ప్రచారం అనమాట ఇలా ఉంటాయి ఇలా బతుకులు సో జంతువుల కొవ్వు కలవలేదు ఎటువంటి కల్తీనవి కూడా కలవలా కానీ వాళ్ళకి సంబంధించిన అధికారులు వేసుకొని కల్తీనవి అని చెప్పి చెబుతున్న పరిస్థితి